ఇంకా దేవా మిథున బేబీ వాళ్ళ ఊరికైతే వస్తారు. ఇంకా ఆ ఊర్లో అట్లా షికారు చేద్దామని చెప్పి కాసేపు వెళ్తూ ఉంటే ఈ రోడ్ సైడు అంటే పల్లెటూరుని చూద్దామని చెప్పి అలా వస్తూ ఉంటే ఇంకా అక్కడ కొంతమంది బాయ్స్ ఉండేటప్పటికి మిథున అనేది ఏడిపిస్తారు. పిల్ల పాలకోవా లాగా ఉందిరా అనేసి ఏడిపిస్తూ ఉంటే ఇంకా దేవాకైతే కోపం వచ్చి వాళ్ళనైతే కొడతాడనమాట. ఇంకొకసారి కానీ దాన్ని కామెంట్ చేసినా తనని ఏడిపించినా మిమ్మల్ని అందరినీ చంపి పాతేస్తాను అని చెప్పేసి వాళ్ళతో అయితే ఫైట్ చేస్తాడనమాట దేవా. దేవా వద్దు దేవా ఆపు అన్నా కూడా మిథున దేవా అయితే ఆపడనమాట. తన జోలికి వస్తే వదిలేదే లేదు, తను ఏమన్నా అన్నారు అంటే చంపేస్తాను మిమ్మల్ని అని చెప్పేసి అనడంతో మిథునాకైతే నా మీద ఇంత ప్రేమ ఉంది కదా అని చెప్పేసి మిథున అనుకుంటూ ఉంటుంది. తర్వాత దేవాని అడుగుతుంది అనమాట, ఎందుకు దేవా వాళ్ళని కొట్టావు అంటే, మరి నిన్నేమన్నా అంటే నేను ఎందుకు ఊరుకుంటాను అని అంటే, నన్నేమన్నా అంటే నీకేంది అంటే నాకు కాక ఇంకెవరికి ఉంటుంది అని చెప్పేసి దేవా అయితే అంటాడు. దేవా మనసులో మిథున మీద ప్రేమ ఉంది, కానీ ఏంటి అని అంటే ఒప్పుకోవట్లేదు అనమాట. ఇంకా అది ఒప్పించడం కోసం ఇక్కడి నుంచి ఇంకా కథ అయితే మొదలవుతుంది.